Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test. Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose road, Tenali. సంప్రదించవలసిన phone number 6281605420.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
జగన్ని ఎదుర్కోవాలంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే లక్ష్యంతో జనసేన టీడీపీ పొత్తు అనివార్యమైందన్న విషయం విదితమే. ఈ పొత్తులో భాగంగా తెనాలి సీటు జనసేనకు కేటాయించారు. అప్పటి వరకు తెనాలి సీటుపై ఆశలు పెట్టుకున్న టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి కాకుండా జనసేన పార్టీ పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కేటాయించారు. ఆలపాటికి తెనాలిలో సీటు ఇవ్వకపోయినా జిల్లాలో ఏదో ఒక చోట ఆలపాటికి సీటు ఇస్తారన్న ఆశతో ఎదురు చూశారు ఆలపాటి అభిమానులు. అయితే కృష్ణా జిల్లా పెనమలూరులో సీటు ఇచ్చే అవకాశం ఉందని పెద్ద ఎత్తున ఆశలు పెంచుకున్నారు. చివరకు టీడీపీ మూడో జాబితాలోనూ ఆలపాటి పేరు లేకపోవడంతో ఆలపాటి అభిమానులు మానసికంగా కృంగిపోయారు. దీంతో తెనాలిలో అత్యవసర ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి ఆలపాటి 3 గంటలు ఆలస్యంగా వచ్చినా అభిమానులు నిరీక్షించారు. అధిష్టానం మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్న టీడీపీ శ్రేణులను ఆలపాటి తన సుదీర్ఘ ఉపన్యాసంతో వారికి వివరణ ఇచ్చారు. ఒకానొక సందర్భంలో ఆలపాటి తన మనసులోని మాటలను, వేదనను కార్యకర్తల ఎదుట వివరించారు. తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా వచ్చి మంత్రిగా ఎదిగానని, పార్టీ చెట్టు లాంటిదని, దాని నీడలో మాత్రమే మనం ఉండాలని, అలాంటి పార్టీని కాదని ఎలాంటి వ్యతిరేక నిర్ణయాలు తీసుకోలేమని తెలిపారు. తన వెంట నడుస్తానంటే నాయకత్వం వహిస్తా, లేకుంటే ఇంటికి వెళ్ళిపోతానంటూ కార్యకర్తలను ఉద్దేశించి అన్నారు ఆలపాటి. అందరూ పాజిటివ్గా ఆలోచించి మన నాయకుడిని సీఎం చేయాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్లాలని కార్యకర్తలను బుజ్జగించారు. మీరంతా మీ అభిప్రాయాన్ని 1-2 రోజుల్లో తనకు తెలియజేయాలని రాజా కోరారు. ఇంతలో రాబోయే 5 ఏళ్లలో ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీకి మీరే ఉంటామని మాకు హామీ ఇస్తే తాము మీతో కలిసి నడుస్తామని రాష్ట్ర మైనార్టీ టీడీపీ నాయకులు కుద్దూస్తో పాటు పలువురు అభిమానులు, కార్యకర్తలు అవును అవును అంటూ నినాదాలు చేశారు. అందుకు రాజా అభిమానులకు సమాధానంగా ఆ విషయం ఇప్పుడే అవసరం లేదు, ఆ నిర్ణయం తీసుకునేది కూడా మనం కాదని, ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తానని ఆలపాటి కార్యకర్తలకు సర్ది చెప్పారు. అయితే కొంతమంది కార్యకర్తలు అధిష్టానంపై కోపంగా మాట్లాడుతుంటే అందుకు ఆలపాటి రాజా వారిని వారించారు. ఆలపాటి రాజా మాట్లాడుతున్నంతసేపు కూడా కార్యకర్తల మధ్యలో నినాదాలు చేయటానికి కానీ వారి అభిప్రాయాలను చెప్పేందుకు ప్రయత్నించినా అందుకు ఆలపాటి రాజా అంగీకరించలేదు. రాజా మాటల్లో ఆవేదన కనిపించింది. ఒకానొక సందర్భంలో మాటలు తడబడ్డాయి. ఇలా తెనాలిలో టీడీపీ ఆత్మీయ సమావేశం ముగిసింది. ఆలపాటికి సీట్లు లేకపోవడంతో ఎవరి మొహంలోనూ సంతోషం కనిపించలేదు.
మీ అందరిలో కూడా కొంత ఆవేదన, బాధ, మీ అందరి ఆశీస్సులతో, సహాయంతో, అన్నిటికంటే మీ అందరి యొక్క ప్రేమతో, అభిమానంతో నాయకత్వం వహించడానికి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ పొత్తులు అనివార్యం వల్ల అధిష్టానం తీసుకున్న నిర్ణయం మనందరికీ తెలిసిన అంశమే. సోదరులు మనోహర్ గారిని ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం మనలో కొంతమందికి అది ఒక బాధగా, శక్తి నిర్వీర్యమైపోయినట్టుగా భావించిన సందర్భంలో మీ అందరికీ కూడా నేను ఆ రోజున మీ అందరితో మాట్లాడటం జరిగింది, పరిచయం చేయటం జరిగింది. ఎందుకు మనం గెలవాలి, ఎందుకు జగన్ ఓడిపోవాలి అనేది కూడా మనం చర్చించుకున్నాం. గుంటూరు పశ్చిమ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. నేను ఆ సందర్భంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి ప్రయత్నించాను. ఆయన ఎవరిని కలవాలా, మనకి అవకాశం రాలా. పొత్తు ప్రకటించిన తర్వాత పొత్తు ద్వారా ఎవరెవరు ఎక్కడ పోటీ చేస్తారని 99 మంది అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత నాకు కబురు చేయటం జరిగింది. అప్పుడు ఆయన చెప్పిన మా మధ్య జరిగిన సంభాషణ, అదేవిధంగా నీకు మా దగ్గర నీ మీద అపారమైనటువంటి గౌరవం, నిన్ను ఎక్కడ కూడా వేరే రకంగా చూడలేదని చెప్పినటువంటి మాట మేము ముందుంచుతా ఉన్నా. ఆ తర్వాత 16వ తారీఖు, 15వ తారీఖు మధ్యాహ్నం మళ్ళీ 34 మంది అభ్యర్థుల ప్రకటనప్పుడు మన గుంటూరులో కూడా చోటు లేదు, మరి ఎక్కడా కూడా ఈ జిల్లాలో కూడా చోటు లేదని చెప్పి చెప్పడం జరిగింది. అభ్యర్థుల యొక్క ఖరారు అయిన తర్వాత మనకు తెలిసినటువంటి వాస్తవం. తర్వాత మనకు అనుకోకుండానే, నాకైతే ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇక దాని మీద ఆలోచన లే, అనుకోకుండా పక్కనున్న జిల్లాలో పెనమలూరు గురించి పేపర్లో రావటం, మళ్ళా మీ అందరికీ ఇందాక చెప్పినట్టుగా దింపుడు కళ్ళం ఆశలాగా ఎక్కడో చోట మన నాయకుడు ఉంటాడని చెప్పే భావం మా అందరికీ కలిగిన మాట, మీతో పాటు నాకు కూడా కలిగిన మాట వాస్తవం అని చెప్పి మీ అందరి ముందర నేను ఒప్పుకుంటా ఉన్నా. మరి ఇలాంటి తరుణంలో మరి ఈ రోజున అక్కడ స్థానికుడు, అక్కడ కష్టం మనలాగే కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తిని ముందు నువ్వు అని చెప్పిన తర్వాత మళ్ళీ అతన్ని కన్సిడర్ చేయడం అనేది నాకు చాలా సంతోషం ఇస్తుంది. మన సంగతి ఏంటి అనే భావన, మన ఎందుకు నిర్లక్ష్యం చేశారనే భావన, దీనికి నేను చాలాసార్లు సమాధానం చెప్తా వస్తున్నాను. అయితే నా సమాధానంతో మీరు తృప్తి పట్ల. కానీ నేను ఒక్కటి మిమ్మల్ని అందరినీ కోరటానికి ఈ రోజున ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయమన్నా. నేను ఒక కార్యకర్తగా వచ్చాను ఈ పార్టీలోకి, నాయకత్వం వహించాను, యువత అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా పలుమార్లు ఓడిపోయినా కూడా నాయకత్వం పోకుండా మీలో ఒకటిగా ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యల పట్ల పోరాడే శక్తిని, సమర్థతని మీ అందరి ఒక సహకారంతో జీవితం కొనసాగిస్తూ వస్తున్నా. మీ అందరికీ ముందుగా నేను మనవి చేసేది ఏంటంటే, పార్టీ అనేది ఒక చెట్టు లాంటిది. ఆ చెట్టు నీడన మనందరం బతకాలి అనేది భావన ఉండగలిగినటువంటి వ్యక్తిని నేను. నాకు కష్టం ఉంది, నాకు బాధ ఉంది. ఎందుకంటే నేను ప్రజల నుంచి వచ్చిన మనిషిని, ప్రజలతో ఉండాలని కోరుకునే మనిషిని. మరి ఆ రకంగా ఆ రకంగా ఈ రోజున బాధ ఉన్నా కూడా ఇది వ్యక్తిగతం, మనందరి వ్యక్తిగతం. ఇది ఒక రాజకీయ పదవి, ఒక రాజకీయ నాయకత్వం అనేది మనందరి మధ్యలో ఉన్న అంశం. కానీ ఈ రోజున సమాజంలో మనం ఆలోచించాల్సింది సమాజంలో ఉన్న ప్రజల పరిస్థితి. ప్రజల పరిస్థితిని మనం గమనించినట్లయితే సమాజం గురించి మనం రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తులు సమాజ శ్రేయస్సు ముఖ్యమా లేకపోతే వ్యక్తి శ్రేయస్సు ముఖ్యమా అనేది నాకు సందిగ్ధంగా ఉంది. రోజు కూడా నేను కూడా ఎన్నిసార్లు ఆలోచించినా కూడా సమాజం ముఖ్యం అనిపిస్తూ ఉంది. ఒక్కోసారి మన యొక్క స్వార్థం గురించి కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉందేమో అని చెప్పి కొంత బాధకు లోనవుతా ఉన్నా. అయితే నేను ఇప్పటికీ నమ్మేది ఏంటంటే రాజకీయాల్లో గొప్ప అంశం ఏంటంటే ప్రజల యొక్క శ్రేయస్సు గురించి, ప్రజల యొక్క ఆలోచనకి అనుగుణంగా మనం ఏదో చేద్దామని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి స్వలాభం కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం సమస్యని పక్కన పెడదామా లేకపోతే మన సమస్య గురించి మాట్లాడుకుందామా అనే దాంట్లో నాకు కొంత క్లారిటీ ఉన్నా కూడా నాకు మిమ్మల్ని అందరినీ అప్పుడప్పుడు కలిసినప్పుడు ఏదో న్యూనతకు లోనవుతా ఉన్నా. నాకు నా శక్తి నిర్వీర్యం అయిపోతుందనే భయం, బాధ, ఆందోళన నాకు కలుగుతున్న మాట వాస్తవం అని చెప్పి మీ అందరి దగ్గర విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. నిర్వీర్యం కాకుండా నా శక్తి సమర్థవంతంగా నా ఆఖరి శ్వాస ఉన్నంత వరకు పోరాడాలనే భావంతో ఏం మాట్లాడతాను, అలాంటి భావంతో నాకు జీవితం గడపాలనే ఆశ. నేను చెప్పింది కూడా ఈరోజు అదే. నాయకుడితో మాట్లాడింది, ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోతున్నా, సమస్యని వేరే రకంగా చూస్తా ఉన్నారు ప్రజలు, నన్ను సమర్థుడిగా కాదేమో అని అనుకునే సమాజంలో నేను ఉన్నానేమో అనే భావన వస్తూ ఉంది. దాన్ని నాకు విముక్తి కల్పించమని చెప్పి కోరాను నాయకుడిని. ఎందుకంటే నాకేదో పదవి ఉంటే నేను పోరాడలా, సమస్య ఉంటే పోరాడాను, ఆవేదన చెందే వ్యక్తి కోసం పోరాడాను, బాధపడే వ్యక్తిని చూసి చలించాను. ఈ 35 ఏళ్ల జీవితకాలం ఏదో కొత్త వ్యాపకం కోసం, లేకపోతే ఎవరినైనా మోసం చేయడానికో మరిపించడం కోసం ఏదో మాయ మాటలు చెప్పి ఈరోజు ఎట్లా గడుపుదామని చెప్పి నా జీవితంలో ఎలాంటి మరకని వేసుకోకుండా మీతో ఖచ్చితంగా మాట్లాడేవాడిని. మిమ్మల్ని చాలాసార్లు ఇబ్బంది పెట్టాను కూడా, వ్యక్తిగతంగా మానసికంగా ఇబ్బంది పెట్టుంటే నిజంగా క్షమించమని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ఈ సమాజాన్ని కాపాడాలి, మన నాయకుడిని ముఖ్యమంత్రిగా చూడాలి, మన నాయకుడిని అగౌరవపరిచినటువంటి కుటుంబ సభ్యులను అగౌరవపరిచినటువంటి సభ్యుల్ని ఓడించాలి. అది నా దృక్పథం. ఆ దృక్పథంలో వ్యక్తిగతమైన అంశం కూడా వచ్చి నన్ను బాధిస్తూ ఉంది. అందుకే ఈరోజు నా బాధను మీ దగ్గర వెల్లడిస్తున్నాను. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వ్యక్తిగతం కంటే కూడా పార్టీ శ్రేయస్సు, ప్రజా శ్రేయస్సు మనకు ముఖ్యమని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మీరు దయవుంచి నేను ఒకటే ఒకటి కోరుతా ఉన్నా, మనందరం కలిసి పోరాడదాం. ఇక్కడ వ్యక్తి కాదు ముఖ్యం, పార్టీ ముఖ్యం, సమాజం ముఖ్యం అని చెప్పి భావిస్తా ఉన్నా. మీ అందరూ నాతో ఏకీభవించమని, మనందరం కలిసి నడుద్దామని చెప్పి, కలిసి పోరాడదామని చెప్పి, కలిసి సాధిద్దామని చెప్పి, అదే పందాలో నడవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మనసా వాచా నా మీద ప్రేమతో అభిమానంతో నువ్వెందుకు కంటెస్ట్ చేయకూడదని చెప్పే వాళ్ళు ఉన్నారు, ఇండిపెండెంట్గా ఎందుకు కంటెస్ట్ చేయకూడదు అనే వాళ్ళు ఉన్నారు, లేకపోతే కొంతమంది ఎందుకు మనకి మన గౌరవించలేదు ఈ పార్టీలో ఉండాలా లేదా అనే భావన కూడా కొంతమందికి ఉంది. నేను అందరికీ విజ్ఞప్తి చేసి చెప్పేది ఏంటంటే, ఒక కార్యకర్తగా వచ్చినటువంటి వ్యక్తికి ఈనాడు ఎంత గర్వంగా నేను సంతోషపడతా ఉంటానంటే, మనసులో నేను ఇక్కడ పనిచేశా, వేమూరులో పనిచేశా, ఈ రెండు నియోజకవర్గాల్లో నన్ను కోరుకోవడంలో తప్పులేదు. నేను ఎప్పుడూ పనిచేయలేనటువంటి గుంటూరు వెస్ట్లో నా మీద ఐవీఆర్ఎస్ చేస్తే నాకు 82% వచ్చింది. అదేవిధంగా ఈ రోజున ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మన జిల్లా కాకపోయినా మన పక్క ప్రాంతమైనటువంటి పెనమలూరు ప్రాంతంలో కూడా ఐవీఆర్ఎస్ నడిపితే కొంతమంది కార్యకర్తలు, స్థానిక కార్యకర్తలు ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కడ వ్యక్తి అయితే అంటే ఈ పార్టీ కోసం పోరాడిన వ్యక్తి, పోరాటం చేయగలిగినటువంటి సమర్థుడు, మన ఆదుకోగలిగినటువంటి శక్తివంతుడు అని చెప్పి మాట్లాడుకున్న మాటలు నిజంగా నా జీవితానికి ఇంకా ఎంతకంటే పదవి అవసరం లేదనే భావన నాకు కనబడతా ఉంది.
భార్య మొహంలో చూసి మాట్లాడలేనటువంటి పరిస్థితికి రాజా వచ్చాడా అని చెప్పే బాధ. ఎందుకు అంటే నన్ను అర్థం చేసుకోండి, మీరు నన్ను గమనించండి. నేను ఎందుకంటే ఈ రోజున నాకు పార్టీ దైవం. పార్టీ గురించే నేను ఏ రోజు వ్యక్తిగతంగా నేను మీ అందరూ ఎంతోమంది ఎన్నో రకాలుగా మీరు మనస్తాపానికి గురైతే మిమ్మల్ని ఆదరించి గమనించి మిమ్మల్ని మళ్ళీ దగ్గర తీసుకొని పార్టీ వైపుకి నడపడానికి కారణం ఏంటంటే పార్టీ ఉంటే మన అందరం కూడా ఉండొచ్చు. నేను గతంలో కూడా చెప్పాను, మనం ఓడిపోతే మన ఇంకా కానిస్టేబుల్ కూడా చూడని చెప్పి చాలా మందికి మీకు చెప్పాను. మనం ఏం చూసాం అదే చూసాం. ఈ 5 ఏళ్ళు కూడా మన ఆస్తులు లాక్కున్నా మనం ఏం చేయలేకపోయాం, మన మీద దాడి చేసినా మనం ఏం చేయలేకపోయాం, మన బాధించినా మనం ఏం చేయలేకపోయాం, మన మీద ఏలెత్తి చూపించినా కూడా మనం ఏం చేయలేకపోయాం, మనం విమర్శించినా కూడా మనం తిప్పి విమర్శించలేనటువంటి పరిస్థితిలో మనందరం ఉన్నావా లేదని ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం నాయకత్వాన్ని వహించి ముందుకు నడుద్దామా, లేకపోతే నా నాయకత్వం మీకు అవసరం లేదు, ఇక్కడితో స్వస్తి అనుకుంటే నేను ఆనందంగా ఇంటికి వెళ్ళటానికి సిద్ధం అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, తగ్గాలి తగ్గాలి అన్నాను. మీరు ఎవరు పడితే వాళ్ళు మాట్లాడితే యాక్సెప్ట్ చేయండి. మీ అందరి మనోభావాలు నాకు తెలుసు. ఎందుకంటే మనం వీటిలన్నింటినీ సమర్థించుకొని సమాజమే మన శ్రేయస్సు, పార్టీయే మన శ్రేయస్సు, పార్టీయే మన ఆలోచన అనుకుంటే నేను మీకు నాయకత్వం వహించి ముందుకు నడుస్తాను. లేదు అని అనుకునే భావం మీకు ఎవరికైనా ఉంటే నేను నాయకత్వం వహించలేను అని చెప్పి చెప్పాలనేది నా ఉద్దేశం. నేను చాలా ఏదో ఉద్రేకంతో మాట్లాడట్లా, ఆవేదనతో మాట్లాడట్లా, అనాలోచితంగా మాట్లాడట్లా, మీ అందరికీ అర్థం అవ్వాలని నేను మాట్లాడుతా ఉన్నా. మనందరం కలిసి నడుద్దాం, కలిసి వెళ్ళాలి, కలిసి పోరాడాలి అనుకుంటే నేను నాయకత్వం ఇస్తాను. అది మాత్రం మీ అందరికీ స్పష్టం చేస్తూ, నాకు ఇవాళే మీరు నిర్ణయం చెప్పాల్సిన అవసరంలా, మీరు 2-3 రోజులు టైం తీసుకోండి. మరి ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, ముందు ఒక మాట వెనకొక మాట అనేది ఉండకూడదు అని చెప్పి నా నిర్ణయం. ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే పెద్దలు మీ అందరూ చాలామంది పెద్దలు ఉన్నారు, నాయకత్వం వహించగలిగినటువంటి సమర్థులు మీ అందరూ ఉన్నారు. మీలో ఎలాంటి మార్పుని నేను చూడకూడదు. నన్ను ఏ రకంగా చూశారో నన్ను ఏ రకంగా ఆదరించారో, నన్ను ఏ రకంగా గౌరవించారో అదే గౌరవాన్ని మీరు ఇవ్వగలిగితే నేను నాయకత్వం వహిస్తాను. అదే స్ఫూర్తితో మనం పనిచేస్తేనే నేను నాయకత్వం వహించగలను. లేకపోతే నాకు నాయకత్వం మీద ఎప్పుడు కూడా ఏదో చేయాలనే ఉత్సాహం అయితే లేదు. ఎవరు చేసినా నేను సమర్థిస్తాను. నేను కోరుకునేది మనం ఏ రకంగా నా కోసం మీరు, మీకోసం నేను అనే భావంతోనే మనందరం కలిసి పెరిగాము. దానికి మీ అందరూ కట్టుబాటుతో ఉంటారని చెప్పి భావిస్తూ, మరి ఇంతకంటే నేను వేరేగా చెప్పాల్సింది ఏమీ లేదు. మనం ఎవరిని ఎక్కడ కూడా విమర్శ చేసుకోవటానికి మాత్రం ఆస్కారం ఇవ్వద్దు అని చెప్పి, విమర్శతో మనం ముందుకు వెళ్ళకూడదు అనేది నా భావన. పార్టీతో మళ్ళీ నేను మాట్లాడతాను 2-3 రోజుల్లో నాయకత్వంతో. నేను ఏం చేయాలనుకుంటున్నాను, ఎట్లా ఉండాలనుకుంటున్నాను మీ అందరితో నేను వ్యక్తిగతంగా మాట్లాడతాను. ఒకటి మాత్రం మీకు చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను, మనం కలిసి నడుద్దామని చెప్పి మీరు కలిసి నడవలేకపోతే నాకు అడుగు ముందుకు పడదు. నేను ఆ కోవకు చెందిన వాడిని కాదు. ఇంట్లో ఉన్నా బయట ఉన్నా సమర్థవంతంగా పనిచేయాలి, ఎక్కడ కూడా వేరే రకమైన ఆలోచన చేయకూడదని చెప్పి నా భావన. అదే భావంతో మీ అందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది నా నిర్ణయం, నా ఆలోచన, నా ఆవేదన మీ అందరికీ మీతో పంచుకున్నా అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది మీరు ఏ విధంగా దీన్ని స్వీకరించినా నాకు ఇబ్బంది లేదు. కానీ అందరూ కూడా పాజిటివ్గా ఆలోచించగలరని, ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటారని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అకామిడేట్ చేసి దాని ఆశతోనే మీరు ఇందాక చెప్పినట్టు 34 సీట్లు ప్రకటించిన, నిన్న 16 సీట్లు ప్రకటించిన దాంట్లో ఎక్కడో మీకు స్థానం ఉండేదని ఆశతోనే ఈ రోజు కూడా ఇవాళ టైం 10 గంటలైనా కానీ ఇన్ని వేల మంది మీకోసం ఎదురు చూశారంటే కేవలం పార్టీతో పాటు పార్టీ మీద ఎంత అయితే ప్రేమ అయితే ఉందో అంతకంటే డబల్ ప్రేమ మీ మీద ఉంది. ఎందుకంటే మేమేదో ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం, దయచేసి ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం.
మళ్ళీ ఇంకో ఒక రోజు 2 రోజులు సమయం తీసుకోవాలనే భావన. ఎందుకంటే ఇన్ని వేల మంది అందరూ అభిప్రాయం ఒకచాటు ఉంటే నిర్ణయం ప్రకటించాల్సిన సమయం సందర్భం కాబట్టి మీ అందరి అనుమతితో నేను ఒకటే రాజా గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రం ఇక్కడ జిల్లాలో వాస్తవంగా మీకు ఇవ్వాలి, ఎక్కడ లేదు కాబట్టి తెనాలి నియోజకవర్గానికి మీరు రాబోయే 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఇన్ఛార్జ్గా ఇక్కడ ఉంటానంటేనే మేమందరూ పనిచేస్తాము. వాస్తవం కదా? వాస్తవం లేదా? రాజా గారి ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీకి తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆలపాటి రాజా గారు ఉంటది. దయచేసి మేమైతే ఒక నిమిషం, దయచేసి మీ మాటకు కట్టుబడి ఉందమ్మా, మీ పాట కట్టుబడి పార్టీ క్రమశిక్షణ ఏదైతే నిబద్ధతగా పనిచేశారో మేమందరం కూడా అదే నిబద్ధత మీ మీద ఇంత మాట రాకుండా పనిచేసే బాధ్యత మేము తీసుకుంటాం. మాకు అందరికీ 2,000 మంది కార్యకర్త నాయకుల కోరిక మేరకు మీరు మరి ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉంటారంటేనే ఇదంతా మేము చేయగలుగుతామని చెప్పేసి జై రాజా! జై రాజా! జై రాజా!
పార్టీ ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళు ఇన్ఛార్జ్గా ఉంటారు. ఆగాలే. ఏంటి మీరు ఎవరికాడు మాట్లాడుకుంటారేంటి? నువ్వు ఆగాలేనా? నువ్వు నేను ఒక్కడే కాదు, అది గుర్తుపెట్టుకోండి. మనకి ఎటువంటి అభ్యంతరం లే. మనం పార్టీ నిర్ణయానికి వదిలేయాలి. ఏ రాము, రాము ఆగాలి, రాము ఆగాలి. మనందరం కూడా మనందరం కూడా ఒక నిబద్ధత ఉండాలని చెప్పాను మీ అందరికీ. మనం పార్టీ నిర్ణయానికి వదులుదాం, పార్టీ ఏం చెప్పిందో విందాం, తర్వాత మనం దానికేం తొందర ఏం లేదు. ఏంటి ఇన్ఛార్జీల గురించి ఇప్పుడే ఏమో డిస్కషన్ ఉండదు, నేను మాట్లాడతాను, అది తర్వాత మాట్లాడతాను. ఓకే, మీరు ఆగాలి. ఏం మాట్లాడతారు? మీరు మాట్లాడతారు, ఊరిని అనవసరమైన మాట్లాడమాకండి. మనం అందరం పార్టీతో ఉన్నాం, పార్టీ విజయతో ఉన్నాం. ఆగాలే మధు, మనం అది గుర్తుపెట్టుకోండి. నిర్ణయం అనేది నీది నాది కాదు అని చెప్పాను. మీరు చెప్పింది నేను చెప్తాను, దాన్ని బట్టి ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం, దాని తర్వాత మాట్లాడుకుందాం. సంతోషం. క్లోజ్.